అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్ లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారిని అకాడమీ డైరెక్టర్ శర్మ కే వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి అని నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డిసిపి భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ డ్రైవింగ్లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకొని కఠిన చర్యలు తీసుకుంటామని డిజిపి డీకే శర్మ మా టీవీ చెప్తాను రావుడే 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 రావు రావుడే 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 రావుని కష్టంగా హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగ్రేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మరి తెలియదు సార్ వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్గడితే జవాబు చెప్తారా రే గెరా మూడు మటర్స్ తెలుసా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కౌంటల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ రైలు కిందో పడి చావండి సార్ కొంచెం మర్యాదగా మాట్లాడి చంపేస్తా యుట్ నో అబౌట్ సార్ కూల్ సార్ కూల్ సార్ ఇదిగో చూడండి

వాడు ఎస్సైగా ఉద్యోగం సంపాదించుకుంటే మురిసిపోయాను కన్నా తండ్రి నైడు కూడా వాడిని అర్థం చేసుకునేందుకు సిగ్గుపడ్డా కానీ వాళ్ళు వాటిలా పంపించాలని చెప్పండి నువ్వు ఉండు మరి ఇట్టే వస్తున్నాడు నానా నేను ఈ హత్యలు చేయలేదు నాన్న టీవీలోను పేపర్లోను నువ్వే అంత కూడా ఫోటోలు వేశారు నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులు సర్టిఫై చేశాడు అంతేగా నన్ను మీ చేయ కూడా చేసుకున్నాడు కానీ నేను ఇంతవరకు అనటమే కానీ మీకు ఇప్పుడు ఏం లేదు ఇప్పుడు మాటిస్తాను మీ తల్లిదించుకునేలా చేశాను మళ్ళీ తల్లి చేస్తాను నన్నమ్మన్నరా ఒరే అన్నా పోలీస్ లో వచ్చేస్తారా నాన్నా ఉ జాగృత కిం చేద్దాం ఏమ రిజర్వేషన్ కౌంటర్ లో ఉన్నాడా అన్న అక్కడ ఎవరో లేరేంటి వాడు ఉండగానే మీరు వెళ్ళాలి మీరు ఎళ్ళేంత వరకు వాడు ఉంటాడా ఏంటి సరేలే ఏమండి ఇడ్లీ చల్లారిపోతోంది అవును ఐఎమ్ ఆస్కింగ్ యుర్ ఇస్ అసెట్ నే ఉనికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా క్యాసెట్ నా దగ్గర ఉంది వెంకే నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫ్యా డీల్ వెంకే నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నోమోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా ఆ విషయం మనకి తెలుసు వాడికి తెలియదు కదా ఓకే మై క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా నీకే తెలివిదారులు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చినవాడిని నాకు ఎన్ని తెలివిదారులు ఉండాలరా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడ Give me the cassette. <laughs> మోషన్ ఉంటే సరిపోద్రా టెక్నిక్ ఎక్కడ్రా టెక్నిక్ తెలీదురా ఎమోషన్ నేను ఇప్పుడే చంపవచ్చు చంపడం తెలియక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా నథింగ్ ఫైల్ ఎక్కడ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగని సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే హా ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదోల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అయినా నేను ఒక దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ట ఐదు నిమిషాలు తెలుసు చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ఒక ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఉంది వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తను ఒకటే ఉంటుంది అక్కడికి వెళ్ళాం ఆడున్నాడు సార్ క్యాసెట్ ఇక్కడ ప్లే డోంట్ ఇరిటేట్ మీ గివ్ మీ ద క్యాసెట్ లేదని చెప్పాను కదా ఇది చెల్ చెప్పాలి నీకు ఏ ఏంట్రా కొడతావా కమ్ ఆన్ అమ్మా అమ్మా నీకు ఫస్ట్ ఏం కాదు ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని నీ పర్సనల్ వెంజెన్స్ తీసుకోడానికి నక్స్ సైడ్ అని ముద్ర అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్ చూస్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలో ఉన్న ప్రతి ఇష్యూ మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటీషియన్స్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలలేదు అసలు మొత్తం మోటార్ సార్ అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల ఆగస్టు బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలుసు కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడు ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ సార్ కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ ట్రై చేయ ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ చీతికి మెచ్చే నేనుస్తున్న ప్రమోషన్ నో నో నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అట్రాక్స్ క న్యూస్ జిబతు హ్ వెంకీ ఎక్కడో చూసాను చెప్పాను కదా మాఫ్లాట్ లోనే చూశారు అదే మే ఊరిల్ల రోజూ మీ ఉండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోకి వస్తుంది లక్తి కపుల్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీసర్గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి అలాగే నేను ఇప్పుడే షాప్కి వెళ్ళిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ ప్రసాదరావు లగ్రీ కపుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్ లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పొద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ How many? 70. 70? çıktı ఇవాళ మనం మన ఊరు ఆయన చూసి నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలన్నీ చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దామంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాళ్ళకి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారికి అందిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాలు మాట దేవుడు అడుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికొచ్చు రే అన్నట్టు చన్నలే మన దేదాన్ని రావును రా మందంటే ముందుండే వాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతాడు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మనం తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనద్దంటానా నేను వస్తానంటే చాలా

హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ్రై చేస్తా మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది హరి ఉంటుంది చెప్తాను అయిపోయింది మందు తాగడానికి కాదు రమణ ఇప్పుడు ఆడపిల్లంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువా బుద్ధువా ఉంటే మనకు కూడా